కర్మఫలం అనుభవించి తీరాలి. మహాపురుషులైన రామకృష్ణులకే కర్మఫలాన్ని అనుభవించక తప్పలేదు. మనమెంత? మరి ఎలాగా? నేటి సత్కర్మలే మనకు ఉన్న ఏకైక అవకాశం. మన జీవితాలలో చాలా కష్టాలకు కారణం పూర్వజన్మ కర్మలే. ప్రారబ్ధ కర్మ ఎలా ఉంటుందో పురాణాలలో చదవడమే కాకుండా నిత్య జీవితంలో కూడా అనుభవానికి వస్తూ ఉంటాయి మనందరికీ. ఈ అనుభవాలు ప్రారబ్ధ కర్మ వల్లే అని ఎంతమంది తెలుసుకున్నారు అన్నది వేరే విషయం. నాకే ఎందుకు ఇలా అవుతోంది అని బాధపడే వాళ్లే చాలామంది కదా. ఇప్పుడు ఒక పురాణ గాథ చూద్దాం. రాముడు దండకారణ్యంలో పద్నాలుగు ఏళ్లు అరణ్యవాసం చేయడానికి కారణం ఏమిటి? ఒక మహాపతివ్రత శాపం. వివరాలు చూద్దాం. దేవాసుర సంగ్రామ సమయంలో చాలామంది రాక్షసులు మృత సంజీవని మంత్రబలంతో చావు లేకుండా దౌర్జన్యాలు చేస్తూ ఉంటారు. వారిని తుదముట్టించడానికి మహావిష్ణువు సుదర్శన చక్రాన్ని ప్రయోగిస్తాడు. ఆ అసురులు కాపాడమని ఓ ఋషిపత్నిని ఆశ్రయిస్తారు. తనని శరణు కోరిన రాక్షసులను తన ఆశ్రమంలో దాచి వారికి రక్షణగా తన గుమ్మం ముందు నిలుస్తుంది. మహావిష్ణువు విధిలేక ఆమెను కూడా రాక్షస సంహారంలో భాగంగా సుదర్శన చక్రంతో హతమారుస్తాడు. ఇది తెలిసి అక్కడికి వచ్చిన భర్త హతురాలై పడి ఉన్న భార్య శవాన్ని చూసి విలపిస్తాడు. మహాతపోధనుడైన ఆ సాధ్వీమణి భర్త తన భార్యను హతమార్చి తమకు వియోగం కల్పించినందుకు మహావిష్ణువుకు కూడా భార్యావియోగం బాధపడాలి అని శపిస్తాడు. అందుకే రాముని వనవాసానికి కైక లేదా మందర లేదా దశరథుడు కారణం కారు, వారు నిమిత్తమాత్రులే. అందుకే రాముడు కూడా సీతావియోగం అనుభవించాడు. అంటే రాముడు కూడా కర్మఫలం అనుభవించి తీరాల్సిందే. అలాగే రామునికి పట్టాభిషేకం నిర్ణయించి రాత్రికి రాత్రి అనుకోని విపరీత పరిమాణాలు చోటు చేసుకున్న సందర్భాన్న వనవాసం వెళ్తున్న రాముణ్ణి చూసి లక్ష్మణుడు ఆగ్రహంతో ఊగిపోయాడు.
అప్పుడు రాముడు, లక్ష్మణ, నిన్నటి రోజున నాకు పట్టాభిషేకం నిర్ణయించిన తండ్రి గారు, నేనంటే అపరిమితమైన ప్రేమ కలిగిన తండ్రి గారు ఇప్పుడు మౌనంగా ఉన్నారు అంటే కారణం ఏమిటై ఉండొచ్చు? ఆలోచించు. అతి బలీయం విధి వైపరీత్యం. విధి ఎంత బలవత్తరంగా ఉంటుందో తెలుసుకో. పైగా నాకు వనవాసయోగం ఉందని ప్రాజ్ఞులు చెప్పారు. ఈ ప్రారబ్ధ కర్మను తప్పించడం ఎవ్వరి తరమూ కాదు. అందుచేత లక్ష్మణ, కోపాన్ని తగ్గించుకొని నేను తండ్రిగారి ఆజ్ఞను పాటించేందుకు నువ్వు నాకు సహకరించు అని రాముడు చెప్పాడు. కష్టాల్లో కృంగిపోవడం, సుఖాల్లో పొంగిపోవడం కాకుండా ప్రతి పరిస్థితిని కర్మానుభవంగా గుర్తించి దైవానుగ్రహంగా భావించి భగవద్గీతలో చెప్పినట్లుగా స్థితప్రజ్ఞతతో వ్యవహరించాలి అని రాముడు నడవడి ద్వారా మనం గ్రహించాలి. స్వస్తి.